వెల్కమ్ టు సిటీ డైలీ న్యూస్ మంచిర్యాల జిల్లా లక్ష్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటికేల శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో శనివారం ప్రత్యేక పూజలు నిర్వహించి నూట ఒక కొబ్బరికాయలు కొట్టిన మూడో వార్డు కౌన్సిలర్ చెల్ల నాగభూషణం ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంచిర్యాల శాసనసభ్యులు కొకిరాళ్ళ ప్రేమసాగర్ రావుకు మంత్రివర్గ విస్తరణలో భాగంగా మంత్రి పదవి రావాలని కోరుతూ ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజల అనంతరం నూట ఒక కొబ్బరికాయలు కొట్టినట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు చల్ల నాగభూషణం సురేష్ నాయక్ కాంగ్రెస్ నాయకులు పెట్టం శ్రీనివాస్ కట్ల చంద్రయ్య ప్రభాకర్ రెడ్డి గోల్లకాంతయ్య నరసయ్య ప్రభాకర్ శివ లక్ష్మణ్ వెంకటేష్ రవి రాజశేఖర్ చందు మరియు ఇటికేల కాంగ్రెస్ నాయకులు మహిళలు తదితరులు పాల్గొన్నారు

మొదటి ఒకటి రెండు మూడు సంవత్సరాలు ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి స్వామివారికి మంత్రి సార్ గారికి మంత్రి పదవి రావాలని ఊరు అందరూ కూడా వచ్చి స్వామివారికి ప్రత్యేకమైన పూజలు చేసి ఈ యొక్క ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది స్వామివారు ఆ సారు గారికి తప్పకుండా మంత్రి పదవి కల్పిస్తారు ప్రజా ఆశీర్వచనం ఎలా ఉందో అలాగే స్వామివారి ఆశీర్వచనం కూడా ఆ సారుపై ఉండి ఆయనే నిండు నూరు ఆయుర ఆరోగ్యాలతో ఇష్ట ఐశ్వర్యాలతో కోరుకుంటూ మా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుగా రెండవ రాష్ట్రంలో మంత్రి పదవి ఇవ్వాలని మన గ్రామస్తులం మరియు కౌన్సిలర్లు అందరం కలిసి మహిళా సోదరులు అందరం కలిసి ఈ ఆంజనేయ స్వామి గుడిలో పూజలు నిర్వహించి వారికి పదవి యోగం రావాలని అమాత్యులు కావాలని రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గంలో క్యాబినెట్లో చోటు కల్పించాలని ఆ భగవంతుని కోరుచు ఇప్పుడు పూజలు చేయడం జరిగింది ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా మిత్రులు కౌన్సిలర్లు మహిళా సోదరులు మరియు రాయగారు అశోక్ గారు అందరికీ పేరు పైన నా యొక్క నమస్కారం తెలియస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉంది అంటే దాని కారకులు గౌరవ ప్రేమసాగర్ గారు మరియు డిసిసి మేడం సురేఖ గారు వారి సేవలు వారు చేసినటువంటి కృషి ఫలితంగానే మీ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో మరి రోజు కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది దానికి పూర్తి సహకారాలు కష్టాలు నష్టాలు అన్నీ కూడా ప్రేమ్సాగర్ రావు గారు పడి మరి అధికారంలో లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ కాపాడిన ఘనత గౌరవ ప్రేమసాగర్ గారిది ఈ జిల్లాలో మరి ఈ ఐదు సంవత్సరాలు టిఆర్ఎస్ పాలన ఎదుర్కొని ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాను కాపాడిన వ్యక్తి ఏకైక వ్యక్తి గౌరవ ప్రేమసాగర్ గారు డీసీసీ మేడం కుక్కినాల సురేఖ మేడం గారు మరి అహర్నిశలు కష్టపడి ఈ జిల్లాను కాపాడిన ఘనత మరి ఆ మేడం గారిది ఈరోజు ఎవరి ఇంటికి పోయినా కూడా కడుపు నిండా అన్నం పెట్టి పంపే మరి డీసీసీ అధ్యక్షురాలు సురేఖ మేడం గారు ఈ జిల్లాలో ఎవరికి పనిపడ్డా ఎక్కడ ఏ అవసరం వచ్చినా మరి అందరినీ ఆదుకున్న ఘనత గౌరవ ప్రేమ ప్రేమసాహారావు గారి అలాంటి వ్యక్తికి మరి మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్యంగా ఉందరవెల్లిలో మీటింగ్ సభ ఏర్పాటు చేసి లక్ష మందితో మరి ఫస్ట్ మెసేజ్ పంపింది గౌరవ ప్రేమసాహరావు గారు అలాంటి వ్యక్తికి మరి మొట్టమొదలే మంత్రివర్గంలో చోటు కల్పించకపోవడం చాలా బాధాకరం కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరిచి గౌరవ ముఖ్యమంత్రి వారి మరియు కేంద్ర వర్గం అందరూ కలిసి గౌరవ ప్రేమసాహరావు వారికి మంత్రివర్గంలో చోటు కల్పించి ఉన్నత స్థానంలో కూర్చోబెట్టి ఈ జిల్లాను అభివృద్ధి చేసే దిశలో వారికి పాల్పంచుకునే విధంగా వారికి అవకాశం కల్పించాలి మరి అందులో భాగంగానే రోజు మరి గౌరవ మిత్రులంతా కలిసి భక్త ఆంజనేయ వారికి సేవలు పూజలు చేసి మరి వారికి పదవి ఇప్పించాలని అదేవిధంగా బట్టి విక్రమార్కను పాదయాత్ర కల్పించి మరి ఖర్గేను తీసుకొని వచ్చి సిసిసిలో పెద్ద మీటింగ్ లక్ష మందితో మీటింగ్ పెట్టిన కనుక కూడా ప్రేమ్ రావు గారిది ఈరోజు ప్రతి ఒక్కరికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా అన్నింటికి నేనున్నానంటూ ముందుకొచ్చి అందరికీ మరి చేయుతను అందిస్తున్న వ్యక్తి ప్రేమ్ రావు గారు మరి అరవై ఆరు వేల మెజార్టీతో ప్రేమ్ రావు గారిని ఈ నియోజకవర్గ ప్రజలు గెలిపించుకున్నారు అదేవిధంగా ఎంపీ గారికి కూడా ఇరవై వేల మెజార్టీ ఇచ్చి మరి వారి గెలుపుకు తోడ్పడ్డారు అటువంటి వ్యక్తికి మరి మంత్రి పదవి రాకపోవడం శోచనీయం కాబట్టి అధిష్టానం ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి మరి ఆలోచించి వారికి మంత్రివర్గంలో చోటు కల్పించి ఉన్నత స్థానంలో కల్పించి క్యాబినెట్లో స్థానం కల్పించి అవకాశం ఇవ్వాలని మరి భగవంతుడు కూడా వారికి ఆయుష్ అష్టైశ్వర్యాలు